Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి నిన్నే కొత్త స్టాక్ అయితే వచ్చింది. దాంట్లో నుండి మీ అందరికీ చూ- చూపిస్తున్నాను, వీడియో చేస్తున్నాను. చూడండి, ఇదంతా కూడా చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా ఉంది. ఇక్కడ వచ్చేటప్పుడు చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి, బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ కలర్ వస్తుంది. చున్నీ అయితే చాలా బాగుందండి. మొత్తం కూడా మీకు గోల్డ్ థ్రెడ్తో వీవింగ్తోను అక్కడక్కడ చెమ్కీ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుంది లాంగ్ లుకింగ్లో. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ దగ్గర వర్క్నైతే చాలా దగ్గరగా చూపిస్తున్నాను. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీకు పార్టీస్కి చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చాలా చాలా reasonable price. M to double X L size only six double nine rupees మాత్రమే. చాలా డార్క్ పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ కలర్కి రాణి కలర్తోను మస్టర్డ్ ఎల్లో కలర్తోను థ్రెడ్తోను చాలా బాగా హైలైట్ చేసి అక్కడ వచ్చేటప్పటికి బటన్స్ లేవండి. బటన్ ప్లేస్లోనే వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. Three by fourth hands. చూడండి, మీకు ఈ షెల్ఫ్ సెల్ఫ్లోనే మీకు అక్- చూడండి చెక్స్ ప్యాటర్న్ లా కనపడుతుంది. చాలా బాగుంది. ఇదంతా కూడా వీవింగే, సూపర్ ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, క్లాత్లోనే మీకు వీవింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉంది, చాలా బాగుంది. కొంచెం థిక్ కలర్ ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. ముఖ్యంగా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. నిజంగా రెగ్యులర్గా యూజ్ చేసేవాళ్ళు, పార్టీస్కి వేసుకెళ్ళాలనుకునే వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అంటే చాలా రీజనబుల్ రేట్లు అండి. అంతే ముందు హెవీ క్వాలిటీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, కలరే సూపర్గా ఉందనిపిస్తే డిజైన్ అయితే ఇంకా సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇవన్నీ కూడా మీకు విచిత్ర ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. చాలా బాగుంటుంది. చూడండి, చిన్న చిన్న బుటీస్తో చాలా బాగా హైలైట్ చేసి సైడ్ అయితే కట్టించాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా లాంగ్ లుకింగ్లో టాపు.
టాపుకు తగ్గట్టే మీకు బోటం కానీ చున్నీ కానీ సూపర్గా ఉన్నాయండి. ఎందుకంటే డైలీ వేర్ వేసుకునే వాళ్ళు కావచ్చు, పార్టీస్కి వేసుకెళ్ళటానికి కావచ్చు, చాలా బాగున్నాయండి వేసుకోవడానికి. నేను యోక్ పార్ట్ని చూడండి, చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. ఇంత హెవీ డిజైను, ముఖ్యంగా హెవీ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగున్నాయి. ఇలాంటివన్నీ కూడా మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులో only six double nine rupees అంటే మీకు ఎక్కడా దొరకవండి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ చెప్తాము. చాలా లిటిల్ బిట్ వేరియేషన్ మాత్రమే ఉంటాయండి. ఎందుకంటే మేము రీటైల్ వాళ్ళకు కూడా చాలా తక్కువ మార్జిన్లో ఇస్తున్నాము. ఎవరు మిస్ చేసుకోకండి. కలర్ అయితే చాలా చాలా క్లాసీ కలర్ అండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, సూపర్గా అనిపిస్తుంది కలర్ అయితే. ఇదంతా కూడా మీకు వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా క్లాత్ కూడా సూపర్ ఉందండి. సైడ్ కట్ వస్తుంది. అసలు నెక్ దగ్గర అయితే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క మోడలు, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నీకు వచ్చేటప్పటికి చూడండి, ఇదైతే చాలా బాగా ఇచ్చాడు. చున్నీ అయితే టూ కలర్ షేడ్తో చున్నీ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా వీవింగ్ ఏనండి, పక్కన సీక్వెన్స్ వర్క్. నిజంగా అండి సిక్స్ డబల్ నైన్ రూపీస్కి ఇంత హెవీ ఫ్యాబ్రిక్, ఇంత హెవీ డిజైను విత్ కాంట్రాస్ట్ చున్నీ. వర్క్ కూడా చూడండి, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి, చెప్పటమే కాదు. మీ దగ్గరికి పార్సల్ వచ్చినా లేదు అంటే మీరు షాపుకి విజిట్ చేసిన సూపర్గా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాము. Only six double nine rupees మాత్రమే, M to double X L size అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజులు, హెవీ క్వాలిటీలు, మీకు బయట ఎక్కడా దొరకని ప్రైజెస్లో మేము ఇస్తున్నాము. ఇవి కనుక మీకు నీడ్ ఉన్నాయి అంటే ఓకే, లేదు అంటే ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకైతే తప్పనిసరిగా ఫార్వర్డ్ చేయండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. నేను ఏ అయితే వీడియోస్లో చూపించానో అవి మాత్రమే ఉన్నాయి. ఎవరు ఫస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలుగుతాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కనకాంబరం కలర్ అండి, చాలా క్లాస్ కలరు, చాలా బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చిన్న వీనెక్ కటింగ్లో వర్క్లోనే వీనెక్లా కట్ చేశాడండి, సూపర్గా ఉంది. చూడండి, మీకు వచ్చేటప్పుడు అక్కడక్కడ బూటీస్ అయితే వచ్చినాయి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్గా ఉంది. సైడ్ కట్ వస్తుంది చూడండి, లాంగ్ లుకింగ్లో టాప్ చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. లాస్ట్ టైం కూడా నేను ఇవే మీకు వీడియో పెట్టినప్పుడు మీరు వచ్చి తీసుకెళ్ళటమే కాకుండా చాలామంది వాళ్ళ కొలీగ్స్ని, అంటే జాబ్ పర్పస్గా వచ్చిన ఒక మేడం గారు అయితే వాళ్ళ కొలీగ్స్ని కూడా తీసుకొని వచ్చి మళ్ళీ పర్చేస్ చేసుకొని వెళ్ళారు. నిజంగా మీ అందరూ మాకు చేస్తున్న సపోర్ట్కి అయితే చాలా చాలా thanks అండి. ఇలాంటివి తక్కువ ప్రైస్లోను హెవీ క్వాలిటీ హెవీ వర్క్లో వచ్చినప్పుడు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ ఆ మేడంకి అయితే నేను మీ ఈ వీడియోలో thanks చెప్తున్నాను. అలా చాలామంది ఉన్నారండి కొనుక్కునే వాళ్ళు. చూడండి, ఇంత తక్కువ ప్రైస్కి ఇంత హెవీ డిజైన్ వచ్చినప్పుడు ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరు మర్చిపోబాకండి. వీడియో చూసిన ఎమ్మటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టండి కావాల్సి అనుకున్న వాళ్ళు. చాలా క్లాస్గా ఉందండి, కలరు క్లాస్గా ఉంది, దాని మీద ఇచ్చిన వర్క్ కూడా చాలా క్లాస్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. చూడండి, అక్కడక్కడ మీకు బంచెస్ ఇచ్చాడు, సూపర్గా ఉంది. అంతా కూడా థ్రెడ్ వర్కేనండి, మీకు పోయేది ఏముండదు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది, కలర్ అయితే ఇంకా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చున్నీ కానీ మీకు టాప్ కానీ బాటమ్ కానీ అసలు పార్టీస్కి అయితే సూపర్గా ఉంటుందండి. ఆఫీస్ వేర్ వేసుకున్న, రెగ్యులర్గా యూజ్ చేసిన ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి, సూపర్గా ఉన్నాయి. మీకు ఏంటంటే ఆఫీస్ వేర్ వేసుకునే వాళ్ళు కానీ ఇంటి దగ్గర వేసుకోవటానికైనా చిన్న చిన్న పార్టీస్కైనా సూపర్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు హెవీ ఫ్యాబ్రిక్లో మేము ఇస్తున్నాము. M to double X L size only six double nine rupees మాత్రమేనండి. రాణి కలరు అంటేనే ఎవర్ గ్రీన్ కలర్ అండి. ఏ కలర్ వాళ్ళకైనా కూడా భలే బాగా సూట్ అవుతుంది. ఈ కలర్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. రాణి కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి, బంచెస్ ఎంత బాగున్నాయో కదా. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుందండి, నేను చెప్పడం కాదు. వన్స్ మీ దగ్గర కనుక డ్రెస్ వచ్చినా లేకపోతే మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి చూసినా చాలా బాగుంది అన్న ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. మీరు పెట్టే రేటుకైతే నిజంగా ఈ ప్రైస్కి మీకు బయట ఎక్కడా దొరకదండి. చాలా బాగుంది. M to double X size only six double nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది, ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే టాప్ వచ్చేటప్పటికి నిజంగా అండి చాలా బాగుంది. మన హార్లిక్స్ కలర్ అంటారు కదా, ఆ హార్లిక్స్ కలర్కి చూడండి చాలా బాగుంది. రాణి కలర్ కాంబినేషన్తోను పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అండి, సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి దానికి పాకెట్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. పాకెట్ వస్తుంది ప్రతి బాటమ్కి కూడా. మీకు టూ షేడెడ్స్తో చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా అంటే చాలా బాగుందండి. లాంగ్ లుకింగ్లో అయితే మీకు ఇవైతే ఆఫీస్ వేర్గా అయితే నిజంగా రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా చాలా బాగుంటాయండి. మీకు ఇవి వచ్చేటప్పటికి M to three X L size అండి. చాలా బాగుంది. రేట్ కూడా చాలా చాలా reasonable rate, only six double nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. Hi friends, welcome back to our channel Santosh Fashions అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్స్తో నేను మీ ముందుకు వచ్చాను. చాలా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉన్నాయి. Floral design, three by fourth hands వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఇలా కలీ థ్రెడ్తో అయితే వర్క్ కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది లాంగ్ లుకింగ్లో టాప్ అయితే. ఇది చూడండి, ఎం సైజ్ అండి. దీనికి పాకెట్ కూడా ఉంది. పాకెట్ చూపించమ్మా, లోపల చేపెట్టు. అదిగోండి, పాకెట్ కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ అయితే కాంట్రాస్ట్ వస్తుందండి, విత్ పాకెట్ వస్తుంది. చూడండి, ఈ విధంతా కూడా గోల్డ్ వీవింగ్ విత్ సీక్వెన్స్ అండి. చాలా బాగుంది. టూ ఇన్ వన్ కలర్ కాంబినేషన్లో చున్నీ కూడా ప్రొవైడ్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ దగ్గర అయితే కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇవన్నీ కూడా M, L, X L, double X L with three X L, three sizes, four సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. Only six double nine rupees మాత్రమేనండి. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ఒకటి కాదు, నాకు అన్నీ బాగా నచ్చినాయి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్లు కానీ సూపర్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పడం కాదండి, మీరు షాపుకి విజిట్ చేసినా లేదు మీరు వన్స్ ఒకసారి కొరియర్ ప్యాకెట్ మీ దగ్గరకు వచ్చినా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా కలీ థ్రెడ్ అయితే కంటిన్యూ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి దానికి పాకెట్ అయితే ప్రొవైడ్ చేశాడండి. ఇదిగోండి, పాకెట్ అయితే ఉంటుంది, పాకెట్ ఉంటుంది. మీకు అన్నీ కూడా కాంట్రాస్ట్లో దుప్పటా అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, ఇక్కడ వైట్తోనూ బాటిల్ గ్రీన్, ఇది ఈ గ్రీన్తోనూ చూడండి నెమలి పించు బ్లూ కలర్ అయితే ఎలా అయితే హైలైట్ చేశాడో, టాప్కి ఏకి బాటమ్కి కరెక్ట్గా సీక్వెన్స్ చాలా బాగా చున్నీ అయితే హైలైట్ చేశాడు. ఇవన్నీ కూడా M to three X L sizes అండి. చాలా చాలా reasonable price, only six double nine rupees మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే హోల్సేల్ ప్రైజెస్ అనేది సపరేట్గా ఉంటాయండి.
అసలు ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఏది తీసేద్దాం, ఏది కావాలనుకుందాం? అసలు నిజంగా ఎంత బాగున్నాయంటే ఏది వద్దు అంటానికి లేదు, ఏ అన్నీ కావాలి అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చూస్తుంటే డిజైన్స్ కానీ కలర్స్ కానీ త్రీ పీస్ సెట్ రెగ్యులర్గా యూజ్ చేసుకోవటానికి అలవాటైన వాళ్ళు ఎవరు కూడా ఇంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ డిజైన్లు ఎవరు కాదనుకోరండి. అంత బాగున్నాయి నిజంగా, నాకైతే చాలా బాగా నచ్చినాయి అసలు. చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. విత్ పాకెట్ అయితే వస్తుంది. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఈ డిజైన్లో ఈ మోడల్స్లో ఇన్ ముందు రేటు చాలా చాలా తక్కువ మార్జిన్తో రేట్ అయితే ప్రొవైడ్ అయ్యింది, చాలా తక్కువ ప్రైస్తో. చూడండి, చాలా తక్కువ ప్రైస్తో అయితే మనకి వచ్చినాయి. విత్ కలర్ కాంబినేషన్స్ అయితే ఒకటి, ఇంకొకటి వచ్చేటప్పటికి మీకు top bottom contrast with pocket two in one colour కాంబినేషన్తో chunni with gold weaving plus sequence work, yoke part అంతా కూడా కలీ థ్రెడ్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఎన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయో చూడండి, నేను పెట్టిన ఇవాళ వీడియోలో చాలా చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కూడా. రేటు రీజనబుల్ ఉంది, మోడల్స్ బాగున్నాయి, చున్నీ వర్క్తో వచ్చింది. కాస్ట్ ఎన్ని ఎన్ని వెరైటీస్ అండి, చాలా బాగున్నాయి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇవన్నీ ప్లస్ ప్లస్ సైజ్ ఉంది, దీంట్లో త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంది. M L X L three X L four సైజెస్లో మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు ఎవరు మిస్ చేసుకుంటారు? ఫోర్ కాదు five sizes, M L X L double X L three X L five సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటివి కనుక రెగ్యులర్గా కావాలి కొత్త కొత్త అప్డేట్స్ అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి నీడ్ ఉన్నాయి అంటే ఓకే యూజ్ చేసుకోండి, లేదు అంటే ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.